ధృష్టద్యుమ్నుడిని పంపితే ఆయన కుమ్మరి ఇంట్లో వేరొక చోట నిలబడి గమనిస్తున్నాడు. ఆ తర్వాత ధృష్టద్యుమ్నుడు తల్లితో వీళ్లు మాట్లాడిన మాటలన్నీ చెప్తాడు, బలరామకృష్ణులు వచ్చిన విషయం మాత్రం చెప్పడు. అంటే బలరామకృష్ణులు రావడం కనపడలేదా ధృష్టద్యుమ్నుడికి? మాటలు వినపడలేదా? వినపడలేదు, కనపడలేదు అని మీరు చెప్పవలసి ఉంటుంది. బలరామకృష్ణుల యొక్క దర్శనం పాండవులకు కుంతికే పరిమితం చేశాడు ఆయన భగవానుడు కనుక. అక్కడ ఆ దర్శనం ఒక్క వాళ్ళకి మాత్రమే తప్ప పక్కనే ఉన్న వీళ్ళ మాటలు మిగిలినవన్నీ వినపడ్డాయి ధృష్టద్యుమ్నుడికి. అక్కడికి బలరామకృష్ణులు వెళ్ళారన్న మాట మాత్రం ధృష్టద్యుమ్నుడు తండ్రితో చెప్పలేదు తర్వాత. అంటే వీళ్ళిద్దరూ రావడాన్ని ఆయన చూడలేదు అని మీరు నిర్ధారించవలసి ఉంటుంది. ఆ తరువాత బలరామకృష్ణులు వెళ్ళిపోయిన తర్వాత ధృష్టద్యుమ్నుడు ఇంటికి వెళ్ళాడు. తండ్రి గబగబా ఎదురొచ్చి అడిగాడు, ఒరే వాళ్ళు ఎక్కడుంటారా, ఏం చేస్తున్నారా చెప్పు అని అడిగాడు. ఆ ఇద్దరును కృష్ణనట్లొప్ప తోడ్కొని చని ఒక్క ముదుసలిసాని కడుపు మ్రొక్కి ఆ కన్యక మృక్కించి మరి యొక్క గౌరవవర్ణుండు పంప గడకతోడ నలుగురు భూసురనాథ గృహంబుల కరిగి భైక్ష్యము తెచ్చి అంత కూడు నొగిన అయ్యవ్వకు నొప్పించియున్న అయ్యవ్వయు ద్రౌపది నద్ది పిలిచి బలివిధానములకు బ్రాహ్మణాతిథులకు అన్న కాంక్షులైన అధ్వగులకు అగ్రమిందు బుచ్చి అయ్యగ్రశేషంబు చెలువ రెండు పాళ్లు సేయు మొనర వెడద ఉరంబున నన్నువ కడుపున దృఢ కఠిన తనువు గల ఆతనికి ఇందెడరనొక పాలు విట్టుము వడిన్ నాగాయుత బలంబువాడు ఆతడు అబలా. నాన్నగారు ఏమైందో తెలుసా? ఇక్కడ స్వయంవరం అయిపోయిన తర్వాత నేను వెనకాతలే వాళ్ళ వెంట వెళ్ళాను. ఇద్దరు తీసుకెళ్లారు కృష్ణని. వాళ్ళు కృష్ణ అని కదా అంటారు. ఇద్దరు తీసుకెళ్లారు. అర్జునుడే వాళ్ళకి తెలుసు, భీముడు కూడా చేరాడు పక్కన. ఇద్దరూ కలిసి ఒక కుమ్మరి ఇంట్లోకి వెళ్ళారు. అక్కడ ఒక ముసలి అవ్వ ఉంది. వీళ్ళు వెళ్ళి నమస్కారం చేసి కృష్ణని కూడా నమస్కారం చేయమన్నారు. కృష్ణ కూడా నమస్కారం చేసింది. నమస్కారం చేసిన తర్వాత ఏదో కాసేపు మాటలు జరిగాయి. ఆ తరువాత అవ్వంది, వెళ్ళి భిక్షాన్నం తెండిరా తినాలి కదా అంది. నా చెల్లెలు అక్కడే కూర్చునుంది. వీళ్ళు వెళ్ళి భిక్షాన్నం పట్టుకొచ్చారు నాన్నగారు. పట్టుకొచ్చి అక్కడ పెట్టారు. పెట్టి ఆ అవ్వకి చూపించితే అవ్వ ద్రౌపదీదేవిని పిలిచింది. పిలిచి, అమ్మా ఇందులో కొంత అన్నాన్ని తీసి, అదిగో ఎవరైనా ఇంటికి అతిథులు వస్తారు, లేకపోతే అంగవైకల్యం ఉన్న వాళ్ళు ఉంటారు, అన్నం సంపాదించుకోలేని వాళ్ళు, వాళ్ళ కొరకు భూత బలి అంటే పక్షులు జంతువులు మొదలైనవి తినడానికి ముందు కొంత అన్నం తీసి పక్కన పెట్టేయి. ఇది వైదిక ప్రక్రియ. పిడస కట్టి పెట్టకూడదు, విస్తళ్ళంలోంచి తీసి ముందు తీసి పెట్టి తినాల్తాను. వేదం అలాగే చెప్పింది. కాబట్టి తీసి పక్కన పెట్టి మిగిలిన అన్నాన్ని రెండు భాగాలు చేయి. ఒక భాగం 10,000 ఏనుగుల బలం కలిగిన వాడు ఈ అబ్బాయి, వీడికి పెట్టేయి. మిగిలిన అన్నం వాళ్ళ నలుగురికి పెట్టు. వాళ్ళు నలుగురు తినగా మిగిలిన అన్నం ఉంటుంది చూసావా, అది నువ్వు నేను తింటాం అంది. అంటే చెల్లెలు మారు మాట్లాడకుండా భిక్షాన్నాన్ని పరమ సంతోషంగా కొంత తీసి పక్కన పెట్టి అలాగే సగం చేసి సగం ఒకడికి పెట్టింది, మిగిలిన సగం నలుగురికి పెట్టింది. వాళ్ళు తినగా మిగిలినది అంటే అప్పటికే కుంతీదేవి పాండవులు నిర్ణయానికి వచ్చేశారు. ఆమె తమ ఐదుగురి భార్య అని, కుంతీదేవి ఐదుగురికి భార్య, తనకి కోడలు అని కుంతి నిర్ణయానికి వచ్చారు. వాళ్ళ ఐదుగురు తినగా మిగిలినటువంటి భుక్త శేషాన్ని చెల్లెలు తింది. తిన్న తర్వాత ఏమైందో తెలుసా? వాళ్ళ ఐదుగురు ఏవో మాట్లాడుకున్నారు. అవన్నీ ఏం మాట్లాడుకున్నారో తెలుసా? బ్రాహ్మణులు మాట్లాడుకునేటటువంటి వేదం, మంత్రం, యజ్ఞం, యాగం ఇవి కావు. వ్యూహాలు ఎలా పన్నాలి, శత్రువుల్ని ఎలా భేదించాలి, ఏ అస్త్రం ఇప్పుడు ఎలా ప్రయోగించాలి, ఇవన్నీ మాట్లాడుకున్నారు వాళ్ళు. మాట్లాడుకున్న తర్వాత పడుకోబోయే ముందు పడకలు వేయమన్నారు. అంటే అత్తగారు కుంతీదేవి పిలిచి చెల్లెల్ని, అమ్మ దర్భలు పట్టుకొచ్చి వెయ్యండి అంటే దర్భలు వేసింది చెల్లి. వీళ్ళ ఐదుగురు పడుకున్నారు. వీళ్ళ ఐదుగురి కాళ్ల కట్టున చెల్లి పడుకుంది కటిక నేల మీద. ఇది నాన్నగారు నేను చూసింది అని చెప్పాడు. ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా గమనించాల్సి నన్నయ్య గారు దీన్ని ఎందుకు ఇచ్చారో. ద్రౌపదీదేవి యొక్క గొప్ప శీలమును మీరు గమనించండి. అసలు ఆవిడ మెడలో మాల వేయడంలో ఆవిడ ఇష్టాయిష్టముల ప్రమేయం ఏమైనా ఉందా? ఒక్క పోని వేసింది, అతనితో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత భిక్ష తెచ్చానని ఆయన అన్నాడు, ఐదుగురు ఉపయోగించుకోండి అని కుంతింది. అలా నువ్వు ఐదుగురికి ఇల్లాలు ఎలా అవుతావమ్మా అని ఎవరన్నా అడిగారా ఆవిడ్ని? ఆవిడ్ని ఎవ్వరు అడగలేదు. వెంటనే ధర్మరాజు గారు ఈమెను ఐదుగురిని చేసుకుందాం అన్నాడు. ఆవిడేం మాట్లాడలేదు. ఎక్కడైనా ఉందా మధ్యలో? అదేమి నీ మొహం ఇచ్చా ఐదుగురికి ఇల్లాలు ఏమిటంటే ద్రౌపదీదేవి అంది అని నన్నయ్య గారు ఎక్కడన్నా చెప్పారా? ఎక్కడా లేదు.
వెంటనే భిక్షాన్నం తెస్తే ఇంటి కోడలుగా పని ఆవిడ మొదలుపెట్టేసింది. ఇలా ఇలా పంచిపెట్టన్నారు, పంచిపెట్టింది. ఆ భుక్త శేషం తింది. అసలు పుట్టి పెరిగిన జాతిగా హంసతూలికా తల్పాల మీద పడుకోవడం తప్ప ఎప్పుడూ నేల మీద పడుకోవడం అన్నది ద్రౌపదీదేవికి ఇవాల్టి వరకు తెలియదు. అటువంటి తల్లి ఈ పాండవుల ఐదుగురి యొక్క కాళ్ల కట్టున పడుకుంది. పడుకున్నప్పుడు ఆవిడలో ఏమైనా అన్యభావన ఉందా? ఆవిడేమైనా బాధపడినట్లు కానీ, కుందినట్లు కానీ, అన్నం తినేటప్పుడు బాధపడినట్లు కానీ, అయ్యో ఇదేమి దరిద్రం అనుకున్నట్లు కానీ ఏమైనా ఉందా? అత్తగారిని కానీ ఐదుగురిని కానీ ఏదైనా ఒక్క ప్రశ్న, అసలు మీరు ఏమిటి ఇలా ఉంటున్నారు, మీ పరిస్థితి ఏమిటి అని అడిగినట్లు ఏమైనా ఉందా? ఏమీ లేదు. అసలు ద్రౌపదీదేవి మౌనం ఆశ్చర్యం, ద్రౌపదీదేవి మాట ఆశ్చర్యం. అటువంటి ఆవిడ మీద తీర్పులు చెప్పడం అంతకన్నా ఆశ్చర్యం, చాలా కష్టం కదండి. కారణజన్మురాలు, అయ్యో నిజం. అటువంటి తల్లి అలా ఉంది అని దృష్టద్యుమ్నుడు చెప్పాడు. అర్థమైందా ఏమైనా ద్రుపద మహారాజుకి? అసలు వాళ్ళెవరో ఏమిటో ఏమైనా అర్థమైందా? ఆయన అన్నాడు, బ్రాహ్మణులు వెడితే నిజం చెప్తారు, వాళ్ళ ముఖం చూసి కాదనలేరుగా, అందుకని కొంతమంది బ్రాహ్మణులు వెళ్ళి అడిగిరండి అని పంపాడు. ఆ బ్రాహ్మణులు వచ్చారు. రాగానే ధర్మరాజు గారు భీముణ్ణి పిలిచి, ఒరే వాళ్ళకి అర్ఘ్యపాద్యాదులు ఇవ్వండి రా అన్నాడు. అర్ఘ్యం ఇచ్చాడు, పాద్యం ఇచ్చాడు, పూజించాడు, కూర్చోబెట్టాడు. ఆ బ్రాహ్మణులు అన్నారు, మీ కులగోత్ర నామములు మిమ్మును నిమ్మి నిరుంగవేడి చింతాకులుడైన వాడు ద్రుపదాధిపుడు, అతనికి ప్రియంబుగా నాకిరింగింపుడింతయు ఘనంబుగ అద్భుత యంత్ర మధ్యమున్ వీకుననట్టులేసిన సువిక్రమునాతడు కోరుచూడగన్. అసలు మీ కులం ఏమిటి, మీ గోత్రం ఏమిటి, మీ ఐదుగురు ఎవరు, ఈవిడ మీ తల్లి అంటున్నారు, మీరు ఎక్కడుంటారు, ఇక్కడ ఎందుకున్నారు ఈ కుమ్మరి ఇంట్లో? మత్స్య యంత్రాన్ని కొట్టినటువంటి వాడు తనకు అల్లుడు అని ద్రుపదుడు అనుకుంటున్నాడు. అతన్ని ఒకసారి చూడాలనుకుంటున్నాడు. మీ పేర్లు ఏమిటో, మీ గోత్రం ఏమిటో, మీ కులం ఏమిటో, మీ ఊరు ఏమిటో, మీ విషయాలు ఏమిటో అయ్యా ఒక్కసారి చెప్పండి. పిల్లని కన్న తండ్రి కదా, ఆదుర్దా లేకుండా ఎలా ఉంటుంది? ద్రుపదుడు కంగారు పడుతున్నాడు అన్నారు. అంటే ధర్మరాజు గారు అన్నాడు, మీ రాజుగారు తన కూతుర్ని వేరొక ఇంటి కోడల్ని చేయడానికి పెట్టినటువంటి నియమం ఏమిటి? మత్స్యంత్రాన్ని కొట్టడం. కొట్టే తెచ్చాడా ఇతను? కొట్టే తెచ్చాడు. కాబట్టి కొట్టి తేగానే ధార్మికంగా పిల్లని మా ఇంటికి తెచ్చుకోవడం అయిందా లేదా? అయింది. ద్రుపదుడు ఆ ఒక్క నియమమేగా పంపడానికి పెట్టింది. ఆ ఒక్క నియమం మేము తీర్చినప్పుడు మిగతా విషయాలు ద్రుపదుడికి ఎందుకు, దేనికి ఆందోళన పడుతున్నాడు? అందుకని ఏమీ కంగారు పడద్దని చెప్పండి. నేను మీతో మనవి చేశాను కదా, ధర్మరాజు గారు సామాన్యుడు కాడు, చాలా గడుసుతనంగా మాట్లాడతాడు. ఆయన అర్థం చేసుకోవడం చాలా కష్టం అసలు. ఆయనతో మాట్లాడాలంటే భారతంలో ఒక్క ఆవిడే ద్రౌపదీదేవికే చెల్లుతుంది.
కాబట్టి ఇప్పుడు దృష్టద్యుమ్నుడికి మరింత మతి, ఆ ద్రుపదుడికి మరింత మతిపోయింది. అసలు ఎవరో తెలియదు, ఏమిటో తెలియదు, ఇది ఎక్కడ గొడవ. కాబట్టి ఆయన ఏం చేశాడంటే, ఒక పని చేయండి, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, ఇతర కులాల వాళ్ళు, 5 రకాల వాళ్ళు ఎక్కేటటువంటి రథాల్ని తీసుకెళ్లి ఇంటి ముందు నించోపెట్టి మిమ్మల్ని ద్రుపదుడు రమ్మంటున్నాడు, ఒకసారి మర్యాదకి అని పిలవండి, వాళ్ళు ఏ రథం ఎక్కువస్తారో చూడండి. అప్పుడు కొంత సమాచారం వస్తుందిగా. 5 రకాల రథాలు ఇంటి ముందు పెట్టి, అయ్యా మిమ్మల్ని ద్రుపద మహారాజు గారు పిలుస్తున్నారు మీ మామగారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారో తెలుసా అండి, 5గురు బ్రాహ్మణులు ఎక్కే రథాలు ఎక్కడం మానేసి క్షత్రియులు ఎక్కే రథాలు ఎక్కారు. ఇదో పెద్ద అయోమయం. రత్నములతో తాపడం చేయబడినటువంటి క్షత్రియులు ఎక్కే రథాలెక్కి వాళ్ళందరూ చక్కగా వచ్చారు. ఇంకొక పరీక్ష పెడదాం అని ద్రుపదుడు ఏం చేశాడంటే, రత్నాలు, వజ్రాలు, వైఢూర్యాలు, మాణిక్యాలు, గోమేధికాలు, వస్త్రాలు, ఎన్నో అక్కడ ఖడ్గాలు, విల్లంబులు, ధనస్సులు, తూణీరాలు ఇవన్నీ పెట్టాడు. రథాలు, రథాల పైన ఉండేటటువంటి గోపురాలు ఇవన్నీ అక్కడ పెట్టాడు. వాళ్ళు బ్రాహ్మణులు దానంగా పుచ్చుకునేవి ఏముంటాయో అవన్నీ పక్కన పెట్టి క్షత్రియులు పుచ్చుకునే ఖడ్గాలు, ధనస్సులు, బాణాలు, బాణతూణీరాలు, రథాలు, రథాల మీద ఉండే ఆ ఆచ్ఛాదనాలు ఇలాంటివన్నీ వాళ్ళు పుచ్చుకున్నారు. అమ్మ నాయనో, ఎక్కింది క్షత్రియ రథం, పుచ్చుకున్నది క్షత్రియులు పుచ్చుకునేవి, ఉన్నదేమో బ్రాహ్మణ రూపాలతో. అసలు వీళ్ళెవరు? ఇక వీళ్ళని చిన్నగా అడిగి తెలుసుకోవడం వినా మనం తెలుసుకోగలిగింది లేదనిపించింది ద్రుపదుడికి. వీళ్ళని కూర్చోబెట్టి, కుంతీదేవిని కూర్చోబెట్టి, ఉన్న వాళ్ళల్లో పెద్దవాళ్ళ కనపడుతున్నాడని ధర్మరాజు గారిని అడిగాడు, అయ్యా మీ ఐదుగురు ఎవరు అసలు, దయచేసి తెలియచేయండి అని. ఇప్పటి వరకు లక్క ఇంట్లో కాలిపోయిన తర్వాత తనంత తాను తెలుసుకున్నవాడు కృష్ణ భగవానుడు. తనంత తాను ధర్మరాజు గారు చెప్తున్నది ద్రుపదుడికి. పిల్లనిచ్చిన మామగారు కదండి, మామగారు ఆందోళన పడకూడదు, ఆయన పితృపంచకంలో ఒకడు ధర్మం కాబట్టి వెంటనే దానికి పరిష్కారం చూపించవలసి ఉంటుంది. కాబట్టి ధర్మరాజు గారు అన్నాడు, క్షత్రియులము. చాలా మొదటి అనుమానం తీరిపోయింది. పాండుప్రియ పుత్రులము అంతే ఎగిరి గంతేశాడు ద్రుపద మహారాజు. ఎందుకంటే అమ్మయ్యా ఏ ఐదుగురు బతికుండాలని కోరుకుంటున్నానో ఆ ఐదుగురే ఉన్నారన్నమాట. పాండుప్రియ పుత్రులము ఏనగ్రజుండ, నేనే పెద్దవాణ్ణి ధర్మరాజుని. భూనుతులు మరుత్పుత్రార్జునయము అమల చరిత్రులు నలుగురు వీరరిందములిందున్. లోకాలన్నింటినీ గెలవగలిగినటువంటి విమలమైన చరిత్ర కలిగిన మిగిలిన నలుగురు ఇదిగో భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. చాలా ఈ మాట వినగానే ఆయన చాలా సంతోషపడిపోయి, అదిగో మత్స్యయంత్రం కొట్టినవాడు, ఇక్కడ కూర్చున్నవాడు, నల్ల కలువల తేజస్సున్నవాడు ఈ పిల్లాడే, వీడే నా అల్లుడని పొంగిపోయి అర్జునుణ్ణి చూసుకుని సుత్రామపుత్రుడు అభిజన పాత్రుండు విచిత్ర వీర్యు పౌత్రుడు శుభచారిత్రుడు ఈ విజయుడు మత్పుత్రికి వరుడయ్యే ఎట్టి పుణ్యోదయమో. పొంగిపోయాడు అర్జునుడికి ఇల్లాలవ్వాలని కదా ఆయన కోరిక. సుత్రామపుత్రుడు మహానుభావుడు, అదిగో దేవేంద్రుడి యొక్క కొడుకు, అభిజన పాత్రుండు పెద్దల చేత అందరి చేత కూడా అభిమానమును పొందినవాడు, విచిత్ర వీర్యు పౌత్రుండు విచిత్ర వీర్యుని యొక్క మనవడు, శుభచారిత్రుడు శుభమైన చరిత్ర కలిగినటువంటి వాడు ఈ విజయుడు నా కూతురికి భర్త అవుతున్నాడు. ఎంత సంతోషమో, ఇతనే నా అల్లుడు అన్నాడు. ధర్మరాజు గారు అన్నాడు, అతనే కాదు అల్లుడు, ఐదుగురం. ఆశ్చర్యపోయి ఆయన అన్నాడు, అదే ఐదుగురు అల్లుళ్ళు ఏమిటి అన్నాడు. ఆయన అన్నాడు, నేను ఇంకా పెద్దవాడిని ఉన్నాను, వాడు తమ్ముడు, వాడెలా చేసుకుంటాడు ముందు అన్నాడు. ముందు అంటే ఆయన అన్నాడు, పోనీ నువ్వే చేసుకో, నువ్వు ఒక్కడివే చేసుకో, పెద్ద కోడలు అవుతుంది మీ ఇంటికి, నాకేం అభ్యంతరం లేదు, ధర్మము ఎవరైనా పాటించవలసిందే కదా. అందుకని ద్రుపదుడు అన్నాడు, అట్లా యగునేని ఈ కన్య అభిమతముగా వసుమతీనాథ నీవ వివాహమగుము, ధర్మ మార్గమెవ్వరికి తప్పమగునే అనినా ఆతని కనియ ధర్మాత్మజుండు. పోని నువ్వు చేసుకోవయ్యా అంటే ఇప్పుడు ధర్మరాజు గారు అన్నారు, కాదు కాదు, మేము ఐదుగురము ఈ అమ్మాయిని వివాహం చేసుకుంటాం, మేము ఐదుగురము నీకు అల్లుళ్ళం అవుతాం, ఈమె మా ఐదుగురి వలన కుంతీదేవికి కోడలవుతుంది, పాండురాజు గారికి కోడలవుతుంది. అంటే ద్రుపదుడు ముక్కున వేలేసుకుని అన్నాడు, ఒక్క పురుషునకు భార్యలు పెక్కెండ్రగుట ఎందుకలదు, పెక్కెండ్రకు ఆలొక్కతయగుటే ఏ యుగముల ఏ కథలను విని ఎరుగమెవ్వరి వలనన్. లోకంలో ఎక్కడైనా ఒక్క పురుషుడికి ఒక భార్య ఉంటుంది, ఒక్కొక్కచో ఒక పురుషుడికి ఎక్కువ మంది భార్యలు ఉంటారు తప్ప ఒక్క స్త్రీకి ఐదుగురు భర్తలు ఉండడం ఎక్కడా చూడలేదు. అసలు ఏ యుగంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఇలాంటి కథ విన్నామా? ఎక్కడా లేదు. ఒక ఆడదానికి ఐదుగురు భర్తలు ఏమిటా? మీరు నేను ఏమీ నాలుక పీక్కోక్కర్లేదు, పీక్కోవలసినంత ద్రుపదుడు పీక్కున్నాడు. ఎందుకో తెలుసా అండి, పాపం ఆయన తండ్రి, ఆయనకి బాధ ఉండదండి అసలు ఎక్కడా కనీ విని ఎరుగని ఆచారం తీసుకొస్తేను. అందుకని ఆయన అన్నాడు, ఏ యుగంలో ఎక్కడైనా విన్నావా? ఎంత నవ్వుల పాలు, ఒక్క ఆడపిల్లని ఐదుగురికి ఇవ్వనా, ఐదుగురికి భార్య అవుతుందా, ఎలా అవుతుంది? ఎప్పుడైనా విన్నావా? నువ్వు ధర్మరాజు, నీ నోటి వెంట అనవసరపు మాట రాదు. ఈ మాట ఎలా అంటున్నావు? సరే, ఈ మాట అన్నాక నాకు ఇంకో ఆలోచన చెప్పడానికి అసలు ముందు నేను స్థిమితపడాలి కదా. రేపు మళ్ళీ నువ్వు, అర్జునుడు, నేను, కుంతి, మనం మళ్ళీ కూర్చుందాం, ధృష్టద్యుమ్నుడు కూర్చుని మాట్లాడుకుందాం, ఇవాళకి వెళ్ళి విశ్రాంతి తీసుకోండి మహాప్రభు అన్నాడు.
ఈలోగా గబగబా వేదవ్యాసుడు వచ్చారు. అమ్మ నాయనో, వ్యాస భగవానుడు వచ్చాడు, మహానుభావుడు, పెద్దవాడు, ఇంకా ఇటువంటి సమయంలో ఆయన రావడం కన్నా అదృష్టం ఏముంది, ధర్మం చెప్పేవాడు దొరికాడు అని ఆయన్ని ఉన్నతాసనం ఇచ్చి కూర్చోబెట్టి గౌరవించి అర్ఘ్యపాద్యాదులిచ్చి ఆయనకి ఈ ప్రశ్న నివేదించారు. నివేదించి, అయ్యా వీళ్ళు ఐదుగురు చేసుకుంటామంటున్నారు నా ఒక్క కూతుర్ని, అందున ఎవడో అన్నమాట కాదు, సాక్షాత్ ధర్మరాజు అంటున్నాడు, నేనేం చెయ్యాలని అడిగాడు. అంటే ధర్మరాజు వ్యాసుడికి నమస్కరించి అన్నాడు, నగియును బొంకునందు వచనంబు అధర్మమునందు చిత్తముం తగులదు నాకు ఎన్నడును ధర్మమవశ్యము అట్ల కావునన్ వగవక మాకు ఏవురకు వారిజలోచన కృష్ణ నీదగుందగదను నీ విచారములు తక్కి వివాహమునర్పు మొప్పుగన్ నగియును బొంకునందు వచనంబు. నేను పరిహాసానికి కూడా నా మాటలో అబద్ధం ఉండదు. అధర్మమునందు చిత్తము, నా మనస్సు ఎన్నడూ అధర్మమునందు నిలబడదు. కాబట్టి నా నోటి వెంట మాట వచ్చినా నా మనసులో ఆలోచన వచ్చినా అది ధర్మమే. ధర్మము కాని ఆలోచన, ధర్మము కాని మాట పరిహాసానికి కూడా నాకు రాదు. కాబట్టి నేను ఏదన్నానో అది సత్యం. కాబట్టి ఈమె ఐదుగురికి భార్య కావలసింది. కాబట్టి ఈమెని మేము ఐదుగురము చేసుకుంటాం. ఇతపూర్వం ఎప్పుడూ వినలేదు అంటున్నావు కదూ, ఒక్క ఆడది అనేక మందికి భార్య కావడం. గౌతముని వంశంలో జటిల అనబడేటటువంటి ఆడపిల్ల పుట్టింది. ఆమెని ఏడుగురు ఋషులు ఒక్కతిని భార్యగా చేసుకున్నటువంటి దృష్టాంతం ఉంది. దాక్షాయణి అని ఒక మునికన్యక, ఆమెని 10 మంది ప్రచేతసులు వివాహం ఆడారు. ఆమె 10 మంది ప్రచేతసులకి భార్య అయింది. గురులలోన పరమ గురువు తల్లియ, అట్టి తల్లి వచనమును విధాతృకృతము అన్యథాకరింప అలవియే అనినం దొరకు ఇట్టులనియే ద్రుపద విభుడు. లోకంలో గురువులకు గురువు ఎవరంటే తల్లి. మాతృదేవోభవ అని కదా ఉపనిషత్తు. అటువంటి గురువైన మా అమ్మ తన నోటి వెంట ఎన్నడూ అసత్యం పలకదు. మా అమ్మ శక్తి అటువంటిది. ఆడి తప్పడం కాని, అసత్యం పలకడం కాని, మా అమ్మ అన్నది అసత్యం అవ్వడం కాని ఇప్పటి వరకు లేదు. కాబట్టి మా అమ్మ నోటి వెంట వచ్చింది అంటే బ్రహ్మగారి నిర్ణయం అదేనన్నమాట. మా అమ్మ ఐదుగురు ఉపయోగించండి అంది. కాబట్టి మేము ఐదుగురము ఆమెని స్వీకరిస్తాం. అంటే ద్రుపదుడు వ్యాసుని వంక చూసి నమస్కారం చేసి, అయ్యా మీ నిర్ణయం చెప్పండి అన్నాడు. వ్యాసుడు ద్రుపదుడితో అన్నాడు, ధర్మ తత్వజ్ఞుడి ధర్మతనూజుండు ధర్మ మార్గం వేల తప్పబలుకు దేవతామూర్తి ఈ దేవి మాధవి ఏలతా నిరుంగక అనృతంబువలుకు వీరల పలుకులు వేల్పుల మతమును ఒక్కండ కావున ఒండు దక్కి ఈ ఏవురకు కూతునిచ్చి వివాహంబు కావింపు. మరి దీని కల తెరంగు వినగా ఇష్టమేమి వినుమని ద్రుపదు చేయూది ఇంటిలోని కొనర నరిగి తాను అతడు ఏకతమయుండి వానికంతయును చెప్పతొడగే ధర్మవిధుడు. వ్యాస భగవానుడు అన్నాడు, ధర్మతత్వజ్ఞుడయా ధర్మరాజు, ఆయన నోటి వెంట అమృతం వస్తుందా? ఆయన ధర్మ మార్గం తప్ప ఎందుకు పలుకుతాడు? ఆయన అన్నాడంటే అదే తీర్పు. రెండు, దేవతామూర్తి ఈ కుంతి, కుంతి నోటి వెంట అటువంటి మాట ఎందుకు వస్తుంది? కాబట్టి దేవతలందరి నిర్ణయం కూడా ఈమె ఒక్కతే ఐదుగురికి భార్య కావాలని, కాబట్టి ఆ ఐదుగురికి ఇచ్చి వివాహం చేసేసేయి. మీరు ద్రుపద మహారాజు అయితే తృప్తి పడిపోయారా ఈ జవాబుకి? మీరు ద్రుపదుడైతే వ్యాసుడిలా చెప్పాడని, ధర్మరాజు అలా చెప్పాడని కన్యాదానం ఐదుగురికి చేయడానికి సిద్ధంగా ఉన్నారా? నిర్మోహమాటంగా చెప్పండి, సిద్ధంగా ఉన్నారా? వ్యాసుడు చెప్పాడని, ధర్మరాజు చెప్పాడని నేనే ద్రుపదుడైతే ఆడైనా మగైనా కన్యాదానం చేసేస్తానండి అన్నవాళ్ళు, ఐదుగురికి ఇచ్చి పెళ్లి చేసేస్తానన్న వాళ్ళు ఎవరో చెయ్యొత్తండి. ఎవ్వరూ చేయడానికి సిద్ధంగా లేరు. అలా లేకపోవడం సహజం. ఎందుకో తెలుసా అండి? ఆడపిల్ల తండ్రి ఆడపిల్ల తండ్రి. లోకంలో లేని ఒక విచిత్రమైన ఆచారాన్ని ఎలా తీసుకొచ్చి ఎప్పుడో ఎక్కడో ఏదో కోటికొక్క విషయంలో జరిగింది అన్నా దాన్ని ప్రమాణంగా తీసుకుని తన కూతుర్ని ఐదుగురికిచ్చి వివాహం ఎలా చేస్తాడు? కాబట్టి ఆయన తృప్తి పడలేదు. అది గమనించాడు వ్యాస భగవానుడు. గమనించి, నీకు నేను ఒక పెద్ద రహస్యం చెప్తాను, వీళ్ళెవ్వరూ ఉండకూడదు, వీళ్ల ముందు చెప్పను, లోపలికెళ్ళి మనం చెప్పుకుందాం అని. అంటే ఇప్పుడు నేను మీ ముందు చెప్పనని కాదు అని ద్రుపదుణ్ణొక్కడిని చెయ్యి పట్టుకుని అంతఃపురంలోకి తీసుకెళ్లి ఎవ్వరూ లేకుండా తలుపులేసేసి, విను, ఇప్పుడు చెప్తాను అసలు రహస్యం ఏమిటో, ఎందుకు ఈమె ఐదుగురికి భార్య కావాలో చెప్తాను, జాగ్రత్తగా విను అని చెప్పడం మొదలెట్టాడు. మీరు కూడా జాగ్రత్తగా వినవలసి ఉంటుంది.